కొంతమంది టీడీపీ పెద్దలు మాట్లాడుతూ ఒక దళిత ఎమ్మెల్యేని పట్టుకొని లోపలికి పోతావు, పైకి పోతావు, కిందికి పోతావు అని మాట్లాడుతున్నారు కులహంకారంతో. ఒక దళిత ఎమ్మెల్యే మీద దేనికి పైకి పోతారని అడుగుతున్నా, దేనికి లోపలికి పోతారని అడుగుతున్నా. ఏం బియ్యము దొంగ వ్యాపారం చేస్తున్నా మా ఎమ్మెల్యే గారు? ఇసుక దొంగ వ్యాపారం చేస్తుండా? లిక్కర్ వ్యాపారం చేస్తుండా? నెల నెల ఏమైనా కమిషన్లు దండుకుంటుండా అని అడుగుతున్నా. దానివల్ల లోపలికి పోతాడా? లేకపోతే నీటి ఎద్దడి ఉంది ఇప్పుడు, మార్చి నెల వచ్చేసి మూడు నెలలు ఉంటే సంవత్సరం అవుతుంది మీ గవర్నమెంట్ వచ్చేసి. మీ గవర్నమెంట్లో నీటి సమస్యని పరిష్కరించండి. ఈరోజు నీటి సమస్య పరిష్కరించకుండా ఊరూరికి డోర్ డెలివరీ అవుతుంది లిక్కర్, ఇంటింటికి ఆటోలలో తోలుతున్నారు. అది ప్రశ్నించినందుకు మా ఎమ్మెల్యే గారి మీద మీరు లోపలికి పంపిస్తారా? మీరు మాట్లాడేది అర్థం చేసుకోండి. మీరు ఏం పనులు చేయకుండా సిమెంట్ రోడ్డు వేయించి 9 నెలలు అయింది, నెల నెల ఒక పెన్షన్ ఒకటి ఇప్పిస్తున్నా, పెన్షన్ ఒకటి ఇస్తున్నా అని చెప్పి ఫోటోలు దిగటం, పేపర్లు వేయించుకోవటం, ఆ పెన్షన్ తప్పక మీరు ఏం చేశారు మీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అని మేము ముక్కుసూటిగా అడుగుతున్నాం. మా ఎమ్మెల్యే గారు దేనికి భయపడరు, లోపల కాదు కదా, వెనక పని ఆడికి పని ఏమి కాదని నేను తెలియజేసుకుంటున్నాను.
ఇక్కడ ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రతినిధి ఎర్రగొండపాలెం శాసనసభ్యులు తాటిపర్తి చంద్రశేఖర్ గారు. ఆయన ఎమ్మెల్యే, శాసనం ద్వారా రాజ్యాంగంలో ఏర్పాటైనటువంటి ఆ యొక్క ఎమ్మెల్యే స్థానాన్ని ప్రజలు ఆయనకి ఇచ్చారు కాబట్టి ఆయన ఎమ్మెల్యే అయ్యాడు. అట్ the same time మీరు కూడా కుప్పం నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధి ఎమ్మెల్యే. తర్వాత ఎమ్మెల్యేలు ఆయన ఎన్నుకున్నారు, ముఖ్యమంత్రి అయ్యాడు. సేమ్ పవన్ కళ్యాణ్ గారు కూడా అదే పరిస్థితి, లోకేష్ గారు. ఈ ముగ్గురు పేర్లు ఎందుకు చెప్తున్నానంటే సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి చెప్తున్నాను. పెద్ద తేడా ఏం లేదు. నలుగురు ముందుగా ప్రజల చేత ఎన్నుకోబడ్డ ఎమ్మెల్యేలే, తర్వాత మంత్రులు అవుతారు. మీకున్నటువంటి అధికారాలు, మీకున్నటువంటి హక్కులు ఉన్నప్పుడు ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచినటువంటి మా చంద్రశేఖర్ ఎమ్మెల్యే గారికి ఉండవా అని నేను ప్రశ్నిస్తున్నా. మరి ఆయనకున్న హక్కుల్ని ప్రజల తరఫున జరిగే ఆ యొక్క ఇబ్బందులు కావచ్చు, అన్యాయాలు కావచ్చు, లేదంటే ఎలక్షన్ మేనిఫెస్టోలో మీరు చెప్పినటువంటి సూపర్ 6 పథకాలు మీరు చెప్పారు కదండి, మీరు ఎందుకు అమలు చేయటం లేదు అని ప్రశ్నిస్తున్నాడు ఆయన. అంతేగాని ఏ సందర్భంలో కూడా మిమ్మల్ని దుర్భాషలు కానీ, ఏకవచనాలతో కానీ, లేదంటే ఇంకా పరుష పదజాలంతో కానీ ఎక్కడైనా సరే కమన్ చూపేయండి, మా ఎమ్మెల్యే గారు అలా మాట్లాడారేమో, మీరు ఏ ఒక్క క్లిప్పింగ్ చూపించినా అని మేము తప్పైందని చెప్పుకుంటాం. మరి అలాంటి వ్యక్తిని మీరు ఏ అర్హత లేని వాళ్ళు ఎక్కువ మాట్లాడుతున్నావు చంద్రశేఖరు, ఏంటి ఆ భాష? ఆయన ప్రజాప్రతినిధి, స్థానిక శాసనసభ్యుడు.
శాసనసభ్యుడు నియోజకవర్గానికి, మా నియోజకవర్గంలో మాట్లాడుతున్నాం అంటున్నారు కొంతమంది. ఎవరి నియోజకవర్గం ఇది? తాడిపర్తి చంద్రశేఖర్ గారి నియోజకవర్గం ఇది. ఎందుకంటే ఆయన ఇక్కడ ఎన్నిక కాబడ్డ ఎమ్మెల్యే, ఆయనకు ఉంటుంది ఇక్కడ పవరు, పాపులారిటీ ఏదైనా సరే. అంతేగాని మరి మీరు కేవలం అధికారాన్ని అడ్డం పెట్టుకొని మీరు మొత్తం వ్యవస్థలంతా మేనేజ్ చేసుకుంటూ ప్రతి డిపార్ట్మెంట్ అధికారులను మీరు పిలిపించుకొని, మీరు మీటింగులు పెట్టుకొని, మీరు ఆర్డర్స్ పాస్ చేసి జారీ చేసి వాటి ప్రకారం చేయమంటే ప్రజల చేత ఎన్నుకోబడ్డ ఎమ్మెల్యే ఇక్కడ ప్రశ్నించకుండా ఎందుకుంటాడు అనేది నేను ప్రశ్నిస్తున్నాను మిమ్మల్ని. మా ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉంది. మా ఎమ్మెల్యే గారి తరఫున మా ఎమ్మెల్యే గారు రాజకీయ వ్యవస్థ మీద, రాజ్యాంగ వ్యవస్థ మీద పూర్తి అవగాహన కలిగినటువంటి వ్యక్తి, పట్టున్న వ్యక్తి కూడా. ఎక్కడైనా సరే స్టేట్లో మీ ఇష్టం వచ్చిన ప్లేస్కి డిబేట్కి ఆయన వస్తాడు. ఆయన ఒక్కడే వస్తాడు, ఇబ్బంది ఏం లేదు. వైఎస్ఆర్ పార్టీ ఎవ్వరు రావాల్సిన అవసరం లేదు. ఆయన నాలెడ్జ్ అది. అంతేగాని ఆయన ఏదో మనం చేసే తప్పులను ప్రశ్నిస్తాడని చెప్పి ఆయన్ని నువ్వు వాళ్ళు పోయిన కాడికే పోతావు, వీళ్ళకి పట్టిన గతే పడుతుంది, ఇదైతే చాలా హాస్యాస్పదమైనటువంటి విమర్శ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను. ఎంపీపీ, పుల్లలచెరువు ఎంపీపీ ఆయన తెలుగుదేశంలో పార్టీలో చేరారని చెప్పి ఆయన చేత మైకు పట్టించి జై తెలుగుదేశం అంటున్నారు. నిజంగా మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి. సంతలో పశువులను కొనుక్కున్నోడు తమ్మె పట్టుకొని పోతాడు, ఒక గేదెను పట్టుకొని పోయినట్టు. ఆ రకంగా ప్రలోభ పెట్టి, ఒత్తిడి పెట్టి అతన్ని బలవంతం తీసుకుపోయి ఈరోజు ఈ పార్టీలో చేర్పించుకొని ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో వైసీపీకి షాక్ అని వార్తలు రావడం, ఇవన్నీ ఏంటంటే ప్రజలు చూస్తున్నారు.
ఏదేదో ఎమ్మెల్యే గారి మీద మాట్లాడితే మేము ఒప్పుకోము. మీరు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి. గతంలో అధికారం ఉన్నప్పుడు, వైసీపీ అధికారం ఉన్నప్పుడు ఆయన ఇక్కడికి ఇన్ఛార్జిగా పనిచేయమని పంపించారు. ఆయన వచ్చిన తర్వాత వైసీపీలో 4 నెలల టైంలో ఆయన చేసిన అభివృద్ధి అంతా ఇంత కాదు. ఎన్నెన్నో తార్ రోడ్లు వేశారు వారు. అదేవిధంగా పుల్లలచెరువు నుంచి గ్యారవెంట వరకు తార్ రోడ్డు వేశారు. అదేవిధంగా గ్యారబెంటలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఎన్ఆర్జీసీ ఆ గ్యారబెంటలో ఉన్న వాళ్ళందరూ కూడా ఆర్ఓఎఫ్ పట్టాలు 600 పట్టాలు ఎమ్మెల్యే గారు ఇప్పించడం జరిగింది. అదేవిధంగా కొమరోలు టు గుర్రపుశాల రోడ్డు, పెద్దపాడు దోర్నాల రోడ్డు, ఎర్రగొండపాలెం నుంచి మాచర్ల వరకు ఆయన అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రోడ్లు వేయటం జరిగింది. పర్మిషన్ అదేవిధంగా ఫారెస్ట్ పర్మిషన్ కూడా ఇవ్వకపోతే ఫారెస్ట్లో పర్మిషన్ కూడా తీసుకొచ్చి మొలపాలెం బుజ్జి నుంచి మాచర్ల వరకు కూడా 4 హైవే రోడ్డు వేయటం జరిగింది. ఆ విధంగా 4 నెలల టైంలో ఎంతెంతో అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి మా ఎమ్మెల్యే చంద్రశేఖర్ అన్న గారు. అలాంటి వ్యక్తిని పట్టుకొని మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం కరెక్ట్ కాదు. ఆ రోజు కూడా ఆయన ఏ రోజు కూడా 4 నెలల టైంలో ఒక్క రూపాయి కూడా డబ్బులు సంపాదించుకున్న దాఖలాలు లేవు. ఆయన సొంత జేబులోంచి డబ్బులు తీసి అందరికి ఖర్చు పెట్టాడే తప్ప ఏ రోజు కూడా ఒక్క రూపాయి కూడా ఈ రోజు కానీ ఆ రోజు కానీ ఏ రోజు కూడా ఒక్క రూపాయి కూడా సంపాదించుకోలేదు. అదేవిధంగా ఆయన స్వయంగా ఆ రోజు నీళ్ళ ప్రాబ్లం అయితే నియోజకవర్గంలో ఆయన సొంత డబ్బులతోటి ఖర్చు పెట్టి 1100 ట్యాంకర్లు దోలిచినట్టు ఘనత చంద్రశేఖర్ సార్ గారిది. ఈరోజు ఆయన గురించి మాట్లాడే హక్కు ఎవరికి లేదు, ఇన్ఛార్జి గారికి కూడా లేదని చెప్పేసి కూడా నేను హెచ్చరిస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో గతంలో వైసీపీ ఉన్నప్పుడు 50 కోట్ల రూపాయలు నీళ్ళ ట్యాంకర్లు బిల్లు పెండింగ్ ఉంటే ఆయన ప్రతి ఒక్కరికి కూడా పోరాటం చేసి ఇప్పించాడు. మీరేదో ఈరోజు పెద్ద గొప్పలుగా చెప్పుకుంటున్నారు. ఈరోజు రాష్ట్రంలో మీరు ప్రత్యేకంగా ఏమన్నా ఫండ్ తెచ్చామని వేశారా? ఈ రాష్ట్రంలో అందరికి ఇచ్చినట్టు సిమెంట్ రోడ్లు ఇచ్చారు, మీరే ఇచ్చారు. మీరేమైనా స్పెషల్గా తెచ్చారా? ఆ రోజు మా ఎమ్మెల్యే గారు చంద్రశేఖర్ గారు స్పెషల్ గ్రాంట్లు తెచ్చాడు, సిమెంట్ రోడ్లు వేపించాడు, తార్ రోడ్లు వేపించాడు, నీళ్ళ ట్యాంకర్లు ఈ బిల్లులు ఇప్పించాడు. అంత అభివృద్ధి చేసి ఏ రోజు కూడా ఒక్క రూపాయి కూడా చంద్రశేఖర్ గారు మా ఎమ్మెల్యే గారు ఆశించలేదు. ఆయన అంత నీతిగా నిజాయితీగా పనిచేసినటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి మీద మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం ఏమాత్రం స్వభావం కాదు. మీరు మాట్లాడేటప్పుడు ఆయన స్థాయి అంటారు. ఆయన ఈరోజు ఎమ్మెల్యేగా గెలిచాడు. మీరు ప్రతిపక్ష హోదా ఇవ్వమంటే ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా మీరు భయపడుతూ ఉండే 11 మంది ప్రతిపక్ష హోదా ఇస్తే ఏంటి జగన్మోహన్ రెడ్డి దమ్మేంటో, చంద్రశేఖర్ సార్ దమ్మేంటో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ 11 మంది ఎమ్మెల్యే దమ్మేంటో చూపిస్తారు. వాళ్ళు 11 మందికే మీరు భయపడి ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా మీ ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు.